బాన్సువాడ పట్టణంలో తాడుకోలు చౌరస్తా వద్ద శనివారం పోలీసులు తనిఖీ నిర్వహిస్తున్న సమయంలో విరేబీజీ వద్ద ఎలాంటి అనుమతులు లేని 3 ఇసుక లారీలను పట్టుకుని పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగిందని బాన్సువాడ ఎస్ఐఓ మున్నూరు కృష్ణ తెలిపారు. మెన్స్ డిపార్ట్మెంట్ కు రాసి ఇవ్వటం జరుగుతుందని, ఇసుక దొంగతనం కింద ప్రభుత్వ ఆదాయాన్ని అక్రమంగా తరలిస్తున్నందుకు కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు.
బాన్సువాడ టౌన్ ఇన్స్పెక్టర్ కృష్ణ మాట్లాడుతున్నాను. ఈరోజు పెట్రోల్ కార్ తాడ్కోల్ చౌరస్తాలో పెట్రోలింగ్ చేసే సమయంలో ఒక 3 టిప్పర్ లారీలు ఇసుకతో రావడం జరిగింది. వాటిని ఆపి చెక్ చేయగా వాటికి ఎటువంటి బిల్స్ కానీ గవర్నమెంట్ నుంచి అనుమతి పొందినట్టు ఏమి లేకపోవడంతో వాటిని తీసుకొచ్చి సీజ్ చేయడం జరిగింది. వీటిపైన మూడింటిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
అంటే ఫైన్ కానీ ఏమన్నా వేస్తారా సార్ మీరు, లేదా మైనింగ్ వాళ్ళు?
మేము ఫైన్ అయ్యాము. ఇంతకుముందు ఇది మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు రాసి పంపించేది, వాళ్ళు ఫైన్ చేసేస్తారు, మాకు అథారిటీ లేదు.
మైనింగ్ వాళ్ళ?
దీనిపైన మనకు గవర్నమెంట్ ఇల్లీగల్ గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ప్లస్ దాంతో పాటు ఇది గవర్నమెంట్ శాండ్ కాబట్టి మనం దీనిపైన శాండ్ దొంగతనం ప్లస్ సిఆర్పి యాక్ట్ కూడా పెడతాం, పబ్లిక్ ప్రాపర్టీ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.